విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2024 సంవత్సరంలో మకర రాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. 2024 సంవత్సరం గ్రహ సంచారం ఇలా ఉంటుంది. మనం చెప్పుకునేది సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు మేషరాశిలో సంచారం చేస్తూ మే 3వ తారీఖున వృషభ సంక్రమణం చేస్తున్నారు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నారు. రాహు మీనంలోను, కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతుల ఆధారంగా మకర రాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి కుజుడు. ఈ సంవత్సరం మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు అనుకున్న విధంగా పరీక్షలలో విజయం సాధిస్తారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకున్న విద్యార్థులకు అనుకున్న సీట్లు రావడం, వీసాలు రావడం వంటి సత్ఫలితాలు ఉంటాయి. ఉన్నత విద్యాభ్యాసం చేయదలుచుకున్న విద్యార్థులకు అనుకున్న చోట్ల సీట్లు లభిస్తాయి. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు ఆశించిన ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఆదాయం బాగుంటుంది. ఉద్యోగస్తులు ఎన్నో రోజుల నుంచి రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. వృత్తిలో కష్టపడి పనిచేయడం వల్ల పై అధికారుల గుర్తింపు పొందుతారు. ఉద్యోగ బదిలీలు కావాలి అనుకునే వారికి సంవత్సర ద్వితీయ భాగంలో ఆశించిన ప్రదేశానికి బదిలీలు ఉంటాయి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపారాభివృద్ధికి పెట్టుబడులు పెడతారు. తద్వారా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. సంవత్సర ద్వితీయ భాగంలో అనుకూలంగా ఉంటుంది. భాగస్వామి వ్యాపారస్తులకు కూడా అభివృద్ధి బాగుంటుంది. మకర రాశి వారు మే వరకు ఆస్తుల కొనుగోలు, అమ్మకాలు కలిసి వస్తాయి. మే తర్వాత అమ్మకాలు, కొనుగోళ్లు వాయిదా వేసుకోవడం మంచిది. మకర రాశి వారికి రాబడి అధికంగా ఉన్నప్పటికీ వ్యయం కూడా ఉంటుంది. వివాహం కాని వారికి మేలోపు వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు వినోదయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. జీవిత భాగస్వామితో ఆహ్లాదకరంగా ఉంటారు. సంతానం విషయానికి వస్తే సంతానానికి సంబంధించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. సంతానానికి విద్యా విషయంలో లేదా వివాహ విషయంలో ఖర్చులు ఉంటాయి. వాహనాల ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. మకర రాశి వారు ధార్మిక కార్యక్రమాల నిమిత్తం ఎక్కువ ఖర్చులను చేస్తారు. మే తర్వాత ధన ఆదాయం పెరిగినప్పటికీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయానికి వస్తే మంచి ఆరోగ్యం ఉంటుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశము ఉంటుంది. ఇది కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతకం మీద ఆధారపడి ఉంటాయి. కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు వారి జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం చాలా మంచిది. మకర రాశి వారు ప్రతికూలతను తగ్గించుకోవడానికి, అనుకూలతను పెంచుకోవడానికి శనివారం నియమం పాటించడం, శనివారం రోజున శనికి తైలాభిషేకం చేయించుకోవడం మంచిది.